హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు మీకు చూస్తున్న వీడియో ఏంటనేది మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. మా ఊర్లో వెలసిన శ్రీ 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 కోట సత్తమ్మ తల్లి దేవాలయం అన్నమాట. ఈ గుడి ఊర్లో ఉన్నా కానీ నేను ఇప్పటి వరకు మీకు చూపించలేదు. నార్మల్గా మొన్న వర్షాల్లో మునిగిందని కొంచెం చిన్నగా షార్ట్ అయితే పెట్టాను. ఇప్పుడైతే అమ్మ నాకు హెల్త్ బాగోలేనప్పుడు మొక్కుకుందంటండి, అందుకని ఈ గుడికి వచ్చామన్నమాట ఆ మొక్కు తీర్చుకోవడానికి. ఆల్రెడీ అమ్మ ఇక్కడ ఎందుకుందంటే అమ్మకు కూడా హెల్త్ బాగాలేదు, నాకు తగ్గింది అనేసరికి మా అమ్మకి బాగా ఎక్కువైపోయిందనమాట. తను ఆల్రెడీ హార్ట్ పేషెంటు, అందులో మళ్ళీ వైరల్ ఫీవర్ వచ్చిందనమాట. ఈ మధ్య టైఫాయిడ్ వచ్చిందంటే ముందుగానే జాగ్రత్త పడాలండి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. ఆ బ్లడ్ టెస్ట్లోని తెలి అందులోనే తెలుస్తుందండి వైరల్ ఇన్ఫెక్షన్ ఎక్కువైందని. బ్లడ్ అంతా చేంజ్ అయిపోతుందంట ఈ మధ్య వచ్చే టైఫాయిడ్లోని. ఇదివరకు అయితే టైఫాయిడ్ కోర్స్ వాడితే తగ్గేది, ఇప్పుడైతే హాస్పిటల్లో జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుందన్నమాట. అమ్మ అయితే ఐదు రోజులు హాస్పిటల్లో ఉంది. నేనే దగ్గరున్నాను కాబట్టి వీడియోస్ అయితే వరలక్ష్మి పూజ గురించి అవి పెడదాం అనుకున్నాను. ముందుగా నాకు తెలిసిన కొన్ని ఇంకా పెట్టడానికి కుదరలేదు. వీడియోలు కొంచెం బాగా మూవ్ అవుతున్నాయి అనేసరికి నాకు కొంచెం ఇలాంటి ప్రాబ్లం ఏదో ఒకటి వస్తుంది, ఎందుకో తెలియదు. ఇంకా అది అలా ఉంచండి. ఇప్పుడైతే మీకు గుడి ప్రాంగణం అంతా చూపిస్తున్నాను అనమాట. మా అమ్మ, నేను, మా పిల్లలిద్దరూ వచ్చాము ఇక్కడ మొక్కు తీర్చుకోవడానికి. అంటే కోడి మేక ఇలాంటివి కాదండి, కొబ్బరికాయలు మొక్కుకుందనమాట అమ్మ. నాతో కొబ్బరికాయలు కొట్టిస్తానని పిల్లలతోని, అలాగే మా అమ్మ కూడా బాగా నమ్మకమైన తల్లి అన్నమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఈ అమ్మవారి దగ్గరికి. మీరు స్టార్టింగ్లో గోపురం చూసారు కదా, ఆ గోపురం ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కడుతున్నారనమాట. బాగా పెద్దగా కడుతున్నారు. ఇంకా పూర్తవలేదండి, అన్నీ చేస్తున్నారనమాట. బయట నుంచి చూపించాను, ఇది లోపల నుంచి అన్నమాట. ఈ గోపురం అది ఎంత ఎత్తుగా ఉన్నా సరే లోపల కోట సత్తమ్మ తల్లి మాత్రం కొంచెం పల్లంగానే, అంటే విగ్రహం ఎక్కడైతే ఉందో అక్కడే ఉంటుందండి. అమ్మవారిని అయితే ఎవరు కదపలేరనమాట. ఇది ఎప్పుడో క్రీస్తు పూర్వం నుంచి ఉంటుందంట, అంటే రాజుల కాలం నాటి నుంచి ఉంటుందంటండి. అప్పుడు జరిగిన కొన్ని యుద్ధాలు కూడా అయినాయి అంటండి ఇక్కడ. ఆ సమయంలో విగ్రహం అయితే నేలమట్టం అయిపోయి మట్టిలో కప్పడిపోతే మళ్ళీ ఎప్పుడో కానీ మళ్ళీ పైకి కనిపించి వెలిసిందంటండి అమ్మవారు. ఈ ఊరిని కాపాడాలనుకున్నారు కదా, ఇంకా అమ్మవారు తన ఉనికిని ఎలా అయినా తెలియచేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ మేము టికెట్ తీసుకుని ముందు కొబ్బరికాయలు కొట్టేసాం కదండి. ఇది వరకు అయితే ఎవరో వాళ్ళే కొట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా మేము వెళ్ళింది ఆదివారం కాబట్టి అలాగా మనుషులు వాళ్ళే కొడుతున్నారనమాట. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక్కడ దర్శనం టికెట్ తీసుకున్నాము. అదే మా వారు ఉంటే కనుక డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోవచ్చు అనమాట. తెలుసండి అందరూను. ఇంకా మేము దర్శనం టికెట్ ఇరవై రూపాయలు తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత దర్శనానికి వెళ్ళాము. కొంచెం ఇప్పుడు లైట్గా ఉన్నా కానీ మధ్యాహ్నానికి ఎక్కువ అవుతారనమాట. దర్శనం చేసుకుని వచ్చేసాను. మొబైల్ ఎలా లేదు లోపలికి. మామూలుగా అయితే కొంతమంది తీసుకుంటారండి, ఇంకా తీయొద్దన్నారని తీయలేదు. కానీ బయట నుంచి ఇలాగా కొంచెం జూమ్ చేసి తీసాను. అమ్మవారి ముఖం అయితే కనిపిస్తుంది మీకు. ఈ వీడియో నాకు తెలిసిన వాళ్ళు పోస్ట్ చేస్తానన్నారండి, నాకు పెడతా అన్నారనమాట. అమ్మవారిది పెట్టిన తర్వాత మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను. ఈ వీడియోలోనే పెడదాం అనుకున్నాను కానీ వాళ్ళు పంపించలేదు. ఎందుకంటే నంగాలమ్మ ఉత్సవాలు అవి జరుగుతున్నాయండి, ఇలా పండగలు అవి కదా శ్రావణ మాసం, అందుకని ఆ హడావుడిలో ఉండి పంపించలేదన్నమాట. అయినా అంతకు ముందు రోజే రెండు రోజుల ముందు శాకాంబరి అవతారం అవి చేశారనమాట నంగాలమ్మకి, అలాగే కోట సత్తమ్మ తల్లికి. కోట సత్తమ్మ తల్లి జరిగిన తర్వాత ఇక్కడ నుంచి చీర సార పట్టుకెళ్ళి మా ఊరు గ్రామదేవత అయిన nangalama thalliకి శాకాంబరి అవతారంలో అమ్మవారిని అలంకరించారనమాట. అది కూడా చూసి వచ్చాను నేను. ఇక చూస్తున్నారు కదా, అలా ఉండగా ఉండగా కొంచెం రతి రష్ అయితే పెరుగుతుందండి. ఎక్కువ శాతం బయట ఉంటారండి. ముందు దర్శనం చేసుకుని వెళ్ళిపోయి ఇక్కడ కోళ్ళని మేకల్ని మొక్కుకుంటారు కదా, వాళ్ళు ఆ పనిలో ఉంటారనమాట. ఇక్కడ అందరినీ పిలుచుకుని బంధువుల దగ్గర వర్గాన్ని అందరినీ పిలుచుకుని భోజనాలు అవి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఒక పెళ్ళి జరిగినంతే ఖర్చు అవుతుందన్నమాట. అమ్మవారు ఇస్తారండి, ఇచ్చిన తర్వాత ఇంకా ఖర్చుదేముంది చెప్పండి. మేము అవే చూసామన్నమాట. ఆదివారం వెళ్ళి అయితే చాలా ఉంది. ఆదివారం రోజున బాగా ఎక్కువ ఉంటారండి, ఆదివారం మంగళవారం కూడాని. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది గుడికి వెళ్ళిన తర్వాత. ఇక్కడ పరిసరాలను అంతటిని కూడా మీకు చూపిస్తున్నానండి. గుడి ప్రాంగణం అంతా కూడా చాలా పెద్దగా ఉంటుంది, బాగుంటుంది. అలాగే ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయింది కదా, శ్రావణ మాసంలో ఇక్కడ అందరితో కూడా పూజలు చేయిస్తారు. ఎన్నో వందల మంది వస్తారనమాట. ఒకవేళ నేను వెళ్తే కనుక అది కూడా వీడియో తీస్తానండి.
ఏదో ఒక రోజు మాత్రం అలా పెడతారనమాట. అంటే సామూహిక పూజలు, కుంకుమ పూజలు చేయిస్తారనమాట. అన్నీ కూడా మనం తీసుకువెళ్ళాలి. బ్లౌజ్ పీసు ఇవన్నీ కూడా అక్కడ పురోహితులు ఇస్తారనమాట అందరికీ. నేనైతే ఒక సంవత్సరం వెళ్ళి చేయించుకున్నానండి. తర్వాత వెళ్ళలేదనమాట. సరిగా తెలియక ఏ టైంలో చేస్తున్నారనేది. ముందుగా పేరిచ్చుకుని వెళ్ళాలన్నమాట. ఇక దర్శనం అయిపోయి అక్కడ ప్రసాదం తీసుకుని, ప్రసాదం పులిహోర లడ్డూ పెడతారండి ఇక్కడ. కొనుక్కోవాలన్నమాట, పెట్టడం కాదు. ఆ లడ్డూని పులిహోర తీసుకుని మేము బయటకు వచ్చాము. మీకు ఇది స్టార్టింగ్లో చూపించాలన్నమాట. ఎదురుగున్న గోపురం నుంచి లోపలికి రాగానే కుడివైపున విఘ్నేశ్వరుడు ఉంటాడండి. ఎడం వైపునేమో ఇలా పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటారనమాట. వీళ్ళని దర్శనం చేసుకున్న తర్వాత మనం కోట సత్తమ్మ తల్లిని దర్శనం చేసుకోవాలి. ద్వారపాలకుల్లాగా వీరిద్దరూ ఉంటారు. ఏ గుడికైనా సరే విఘ్నేశ్వర స్వామి పూజ కంపల్సరీ కదండి. ఆ స్వామికి కూడా ఒక దాన్ని నమస్కారం చేసుకుని మనం లోపలికి రావాలన్నమాట. ఇక ఇక్కడైతే హోమాలు అవి చేస్తారండి. పంచముఖ ఆంజనేయ స్వామి పక్కనే ఈ హోమశాల ఉంటుంది. తర్వాత కొబ్బరికాయలు కొట్టేది ఉంటుంది. ఆ తర్వాత ఇలాగా ధ్వజస్తంభానికి నమస్కరించుకొని గుడిలో లోపల ప్రాంగణంలోనే మనం ప్రదక్షిణలు చేసుకోవచ్చు. కొంతమంది నూట ఎనిమిది అలా కూడా చేసుకుంటారండి ప్రదక్షిణలు. అంటే కోరిన కోరికలను తీర్చు తీర్చుతుందండి అమ్మవారు. వాళ్ళు కంపల్సరీ వచ్చి ఒక పెన్ను పేపర్ పట్టుకొని నూట ఎనిమిది ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు చాలామంది. ఆ ప్రదక్షిణలు చేసేవారు ఆదివారం రోజున పెట్టుకోరండి, వేరే సమయంలో అయితే వస్తారన్నమాట. ఎందుకంటే ఆదివారం ప్రదక్షిణ తిరగడానికి అంతగా ఖాళీ ఉండదన్నమాట. మేము గుడిలోకి వెళ్ళినప్పుడు కన్నా బయటకు వచ్చేసరికి బాగా రష్గా ఉందన్నమాట. ఇక్కడ పిల్లలకి ఆడుకునే సామాగ్రి కూడా అమ్ముతూ ఉంటారు. అంటే బొమ్మలు అవి ఉంటాయి కదండి, అలాగే చిన్న చిన్న రంగుల రాట్నాలు ఇవన్నీ కూడా ఉంటాయి పిల్లలకి, వాళ్ళని హ్యాపీగా ఉంచడం కోసం అనమాట. ఇక మీరు చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా రెంట్కి ఇస్తారండి. ఒక్కొక్కటి ఒక రేటు ఉంటుందన్నమాట. ఇష్టమైన వాళ్ళు తీసుకుంటారు. ఇదేమో నైవేద్యాలయము. ఇక్కడ గిన్నెలతో అమ్మవారికి ప్రసాదాన్ని వండి ఇలా తెస్తున్నారండి. ఇక్కడైతే అమ్మవారి గుడి పక్కనే ఇలా నైవేద్యశాల ఉంటుంది. ఇలా అమ్మవారికి చూపిస్తారు. తాళం వేస్తుందండి, ఎప్పుడూ అలాగే ఉంటుందంట. బయట నుంచి ఇలాగా అమ్మవారికి వండినవన్నీ పెట్టుకుని అక్కడ ఎదురుగుండా పొగ వేయడానికి ఉందన్నమాట. అక్కడ కొంచెం సాంబ్రాణి ధూపం వేసుకుని వాళ్ళు తెచ్చిన కోళ్ళని మేకల్ని అక్కడ చూపిస్తారు. అలాగే వండిన వంటలను కూడా చూస్తున్నారు కదా, చేతుల్లో పెట్టుకుని తెస్తున్నారు. ఇక్కడ చూపిస్తారనమాట, అమ్మవారికి నివేదన చేస్తారు. ఇక అక్కడ నుంచి ఇలాగా కొంచెం ముందుకు వస్తే నిత్య అన్నదాన ప అన్నదానం చేస్తూ ఉంటారనమాట. ఇక్కడ ఎప్పుడు కూడా నిత్యం అన్నదానం జరుగుతుందండి. మేము ఇక అమ్మవారి ప్రసాదం కూడా తినాలి కదా, అందుకోసమని ఇక్కడ కూడా భోజనం చేసామన్నమాట. ఏ గుడికి వెళ్ళినా ప్రసాదాన్ని తినే రావాలండి. మనం దర్శనం చేసుకోగానే కాదు, భోజనం కూడా చేసి రావాలి. అమ్మ ప్రసాదం తినాలి కదా. ఇక అక్కడ వండుకునే వాళ్ళు అయితే చెప్పక్కర్లేదు, అన్నీ తింటారు. మనం ఫస్ట్ విడివిడిగా వెళ్ళిన వాళ్ళకైతే అక్కడ కంపల్సరీ పెడతారనమాట. ఇక అక్కడ నుంచి అమ్మవారి దర్శనం చేసుకొని చుట్టుపక్కల ప్రాంగణం అంతా మీకు చూపించి భోజనం చేసిన తర్వాత ఇలా ముందుకొస్తే షిరిడి సాయిబాబా వారి మందిరం ఉంటుందండి. ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఎప్పుడో వచ్చానన్నమాట ఈ గుడికి. కాకపోతే ఈ గుడి పైన కూడా ఇంకా చాలా బాగుంటుంది. నాకు ఇంటి దగ్గర ఎవరో వచ్చి ఉన్నారని చెప్పి ఫోన్ చేస్తే ఈ కింద వరకు మాత్రం చూపించి వీడియో అయితే అక్కడితో స్టాప్ చేశాను అనమాట. సాయిబాబా వారు పక్కన ఒక రూపం ఉంటుందండి, ఇలా విగ్రహం ఉంటుంది స్టార్టింగ్లో. ఈ గుడి అయితే కోట సత్తమ్మ గుడికి వస్తున్నప్పుడు మనకి స్టార్టింగ్లోనే ఉంటుందన్నమాట. కానీ మేము వెళ్ళేటప్పుడు స్వామి దర్శనం చేసుకున్నాము. మధ్యాహ్నం అయినా కానీ సాయిబాబాకి హారతులు అవి ఇస్తూ ఉంటారు కదండి పన్నెండు గంటలకు అవిని. అందుకోసమని వచ్చేటప్పుడు దర్శనం చేసుకుందాం కదా అని మేమైతే ముందు అమ్మవారి గుడికి వెళ్ళొచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి చాలా ఖాళీగా ఉండి దర్శనం అంతా బాగా అయింది. వీడియో కూడా తీయగలిగాను తీయగలిగాను అనమాట. బాబా అనుగ్రహం ఉండబట్టి ఇలా వీడియో తీసానమాట. ఒకవేళ తీయకపోదునేమో, వాళ్ళది ఉండుంటే ఒక్కొక్కరు తీయనివ్వరు కదండి. బాబావారు మాత్రం చాలా అందంగా ఉంటారండి ఇక్కడ ఈ గుడిలోని. ఇంకా ఈ గుడి పైన అయితే ఇంకా చెప్పక్కర్లేదన్నమాట. కన్నుల వైకుంఠం కింద మనకి గురు అవతారాలు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా పైన ఉంటాయి. ఒక బాబావారే కాదు కదండి, ఇంకా దత్తాత్రేయ స్వామి వీళ్ళందరూ ఉంటారన్నమాట పైన. ఇంకా ఒకసారి ఎప్పుడైనా అది చూపిస్తాను. ఇక్కడ బాబా పాదాలకి నమస్కరించుకుని కొబ్బరికాయలు పంతులు గారు సాయంత్రం కొడతామమ్మ అంటే అక్కడ పెట్టేశామన్నమాట. సాయి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టేనండి. బాబాకి మనం చెప్పుకున్నామంటే మన ఆపదల నుండి గట్టెక్కిస్తారనమాట. ఇక్కడ చూసుకున్న తర్వాత ఈ గుడి గోడల మీద బాబా అవతారాలు, అంటే అవతారాలు ఏం కాదండి, బాబా స్వచరిత్రలో మనకి కథలు ఉంటాయి కదా, ఆ కథలన్నీ కూడా ఈ గుడి గోడల మీద ఉంటాయన్నమాట. ఆ స్వచరిత్ర చదివిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఇక అవన్నీ కూడా ఇలా చిన్నగా మీకు చూపిస్తూ స్వామి దర్శనం చేసుకున్నాం అన్నమాట.
ఇలా సాయి దర్శనం చేసుకుని ఇలా పక్కకు వచ్చామనుకోండి, నా పక్కగా కనిపిస్తుంది కదా దూరంగాని, అక్కడైతే మీకు కలర్స్ లైట్లు వేయడం వల్ల సరిగా అంత క్లారిటీగా లేదు. కానీ వైట్ కలర్ లైట్ ఒకటి ఉందనుకోండి, బాబా నిజంగా అక్కడ కూర్చునే ఉన్నారేమో అని అనిపిస్తుంది మనకి. ఎందుకంటే మన స్కిన్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. ఇదివరకు ఇంకా దగ్గరికి కూడా వెళ్ళనిచ్చేవారు, మరి ఇప్పుడు కొంచెం అడ్డుగా పెట్టారు, వెళ్ళనివ్వట్లేదు అనుకుంటా. ఈ విగ్రహం చూస్తే మనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. షిరిడిలో కూడా ఎలా ఉంటారో అలా ఉంటుందండి ఇక్కడ. నేనైతే షిరిడి కూడా ఎప్పుడు చూడలేదండి. ఆయన అనుగ్రహం ఉంటే ఎప్పుడైనా చూడొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగా సాయి అక్కడ అప్పుడు అందరితో ఉన్న అందరితో పువ్వులు అది ఎలాగా పూలతోట పండించేవారు, అలాగే వాళ్ళకి హితబోధలు చేయడం, గోధుమలు విసరడం, ఇంకోండి పూలతోట పెంచడం, నీళ్ళు వేయడం, పచ్చి మట్టి కుండతో నీళ్ళు వేస్తారు కదా సాయి, అవన్నీ కూడా ఈ గుడి చుట్టూ ఉన్నాయి. ఇంకా అటు నుంచి వచ్చిన తర్వాత మనం ఇలాగా స్వామి బాబా పాదాల దగ్గరికి వెళ్ళి ఇలా నమస్కరించుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇంకా చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయండి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట. మాకు ఈరోజు ఈ రెండు దర్శనాలు అయితే చాలా బాగా అయినాయండి. ఇవి కూడా చూసుకొని మేము ఇంకా ఇంటికి బయలుదేరాము. అలాగే ఈ గుడి బయట దుని ఉంటుంది. దుని కూడా ఈ టైంలో కాబట్టి వెలగదు కదండి, ఒక టైంలో మాత్రమే వెలిగిస్తారు. అలాగే బయట దత్తాత్రేయ స్వామి గారు కూడా ఉన్నారు. ఇప్పుడు చాలామందికి వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయండి. దాని గురించి నేను పదే పదే చెప్పాలని అనుకుంటున్నాను మీకు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. టైఫాయిడ్ అని వచ్చి అలాగే డెంగ్యూలో కూడా పెడుతుంది. చాలామందికి ప్లేట్లెట్స్ పడిపోతున్నాయి. ఎందుకంటే ఐదు రోజులు హాస్పిటల్లో ఉన్నాను కాబట్టి ఆ పేషెంట్స్ని అందరినీ చూసేసరికి నాకు చాలా బాధ అనిపించింది. ఆ డెంగ్యూ దోమ అనేది మనకి పగల సమయంలో మాత్రమే కుడుతుందంట. అది కూడా మోకాళ్ళ కన్నా పైకి ఎగరలేదంటండి. మనకి ఇంట్లో చాలా దోమలు ఉంటున్నాయి, ఇంట్లో బయట కూడాని మొక్కల వల్ల అదిని. అందుకని కర్పూరం రాసిన నూనె కలుపుకొని రాసుకోవాలన్నమాట అందరూ కూడాని. ఇలా ఇంక ఇంటికి వచ్చిన తర్వాత జామకాయలు ముగ్గున్నాయండి, అవి కూడా కోసుకుని తిన్నామన్నమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందంటాను. అదే అండి, శ్రావణ మాసం వరలక్ష్మి పూజ చేసుకున్నాను కదా, ఆ పూజ వీడియో నెక్స్ట్ వస్తుందన్నమాట, అది కూడా చూడండి. ఇలా మనం పండించిన చెట్టు నుంచి జామకాయలు రోజు ఒకటి తెంపుకొని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఎండనొచ్చాం కదా, అందుకే అలా ఉన్నామన్నమాట.